అడవి పువ్వునే దేవుడు అంత అందంగా అలంకరిస్తే మనల్ని వదిలేస్తాడండి దేవుడు? ఏం అడగాలి దేవుణ్ణి? ఎందుకు రావాలి యేసు ప్రభు దగ్గరికి? ఎందుకు రావాలి దేవుని పాదాల దగ్గరికి? శరీర సంబంధమైన వాటిని అడగడానికి కాదు. ఈరోజు ప్రపంచంలో పెద్ద పెద్ద బోధకులు అనుకున్న వాళ్ళందరూ బోధలు ఏంటో తెలుసా? రోగాల రండి, నిరుద్యోగ సమస్యల రండి, నిరుద్యోగ సమస్యల రండి అని పిలవాల్సింది ఎవరో తెలుసండి? కోచింగ్ సెంటర్లో పిలవాలి. రండి, మీకు మంచిగా కోచింగ్ ఇస్తాం, మా దగ్గర ఒక ఆరు నెలల్లో ఒక వన్ ఇయర్ కోచింగ్ తీసుకోండి, మంచిగా జాబ్ కొట్టండి అని ఒక కోచింగ్ సెంటర్ వాడు అడిగితే బాగుంది. కానీ ఒక సంఘంలో కాపరి అయి ఉండి, సంఘంలో ఒక సేవకుడు అయి ఉండి, దివ్య గ్రంథాన్ని పరిశుద్ధాత్మ చేత వ్రాయబడిన విలువైన పరలోక దేవుని మాటలు కలిగిన వాడు అయి ఉండి, ఏంటి నువ్వు పిలిచేది? ఉద్యోగం కావాలా అంటే సంఘానికి రా అంటావా? ఛీ, ఎప్పుడు చదవలేదండి బైబిల్. నీకు ఉద్యోగం కావాలా అయితే సంఘానికి రా అంటావేంటయ్యా నువ్వు? ఉద్యోగం కావాలంటే రే నాన్న మంచి కోచింగ్ సెంటర్కి వెళ్ళరా అని చెప్పు, జ్ఞానవంతుడు అయితే. నీకు ఉద్యోగం కావాలంటే మంచి సెంటర్కి వెళ్ళి కోచింగ్ తీసుకో. సంఘానికి ఉద్యోగం కొరకు కాదు రావాల్సింది. దేవుని వాక్యం ఎంత సూటిగా అడుగుతుందో తెలుసా? శరీర సంబంధమైన వాటి కోసం నా దగ్గరికి రాకండి. అది ఎందుకు? శరీరం ఏమని చెప్పాడు ఇందాక? శరీరము కేవలము నిష్ప్రయోజనం. శరీరమే నిష్ప్రయోజనం అంటే ఆ శరీరానికి సంబంధించిన పనికి మాలిన వాటి కోసం, చిన్ని చిన్ని వాటి కోసం దేవుడి దగ్గర రాని పిలుస్తున్నావే, నీకు అసలు ఏమైనా అర్థం అవుతుందా దేవుని వాక్యం? చీప్ అయిపోయిందండి ఈరోజు వాక్యం సమాజంలో చీప్ అయిపోయింది. నాలాంటి వాడు ఎంత గొంతు చించుకుని చెబుతున్నా కానీ ఎవడు వినే పరిస్థితి లేదు. ఆయనకి అభిషేకం ఉంది, ఆయన పైనుంచి కిందకి పెద్ద గౌన్ వేసుకుంటాడు, ఆయన పెద్ద అయ్యగారు. ఆ సంఘంలో వంద మంది, రెండు వందల మంది, వెయ్యి మంది ఉన్నారు, అతనికంటే నీకు బాగా తెలుసు అని అడుగుతున్నారు. వాక్యం తెలియడానికి డ్రెస్తో సంబంధం లేదమ్మా, వాక్యం తెలియడానికి డ్రెస్తో సంబంధం లేదు. ఈరోజు క్రైస్తవ్యం చెడిపోవడానికి కారణం విశ్వాసులే. ఏం చెప్తే అది నిజం అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు ఏమంటున్నాడు? శరీర సంబంధమైన వాటి కోసం నా దగ్గరికి రాకండి. ఆత్మయే జీవింపచేయుచున్నది, కేవలము శరీరం ఏంటట? కేవలము నిష్ప్రయోజనం. ఆత్మ కొరకు రండి నా దగ్గరికి, మీ ఆత్మకు మేలు జరగాలంటే నా దగ్గరికి రండి అని యేసు ప్రభు చెప్పారు. మీ ఆత్మ శాశ్వతం పరలోకంలో సంతోషంగా ఉండాలంటే నా దగ్గరికి రండి అని ప్రభు పిలిచారు. ఆత్మబోధ చేశాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆత్మబోధ. శరీరం ఏముందిరా, ఇవాళ ఉంటుంది రేపొద్దున, ఈ రోజు నేల మీద ఉంటే రేపొద్దున నేల లోపల ఉంటుంది శరీరం. ఈవేళ భూమి పైన నడిచిన శరీరం రేపొద్దున భూమి లోపల ఉంటుంది. దానికోసం ఆ పరలోకాన్ని వదిలి భూమి మీదకి వచ్చింది క్రీస్తు ప్రభు వారు. ఏమి బోధ జరుగుతుంది సంఘాలలో? పాపం అమాయకులు వాళ్ళ మనోనేత్రాలకి గుడ్డితనాన్ని కలిగించి, వాళ్ళకి పండగలు ఎరవేసి, వాళ్ళకి సరదాలు ఎర ఎరవేసి, వాక్య విరుద్ధమైన కార్యక్రమాలన్నీ వాళ్ళ కళ్ళ ముందు పెట్టి, ఆ సరదాల్లో ఆ సంతోషాల్లో సంఘాన్ని ముంచేసి వాక్యాన్ని వాళ్ళకి తెలియకుండా మూసిపడేశారు ఈ అభినవ శాస్త్రులు, పరిసయ్యులు.